అమలు ఏది ఏదైతుందో అడ్డుకునే విధంగా మరి తిరిగి గవర్నర్ గారు కేంద్ర హోంశాఖకు నివేదించటం ఒక విధంగా రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి బలహీన వర్గాల వారి అందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తుందని చెప్పక తప్పదని చెప్పి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ పాలకపక్షం భారతీయ జనతా పార్టీ ఏదైతుందో రాష్ట్రంలో శాసనసభలో ఎప్పుడైతే బిల్లు చర్చకు వచ్చిందో వారు దానికి అనుగుణంగా మరి బిల్లుకు ఆమోదం తెలిపడం జరిగింది మరి అదే కేంద్రానికి పోయి ఎవరికైనా ఏదైతుందో మీరు వాళ్ళ ద్వంద్వ నీతి రెండు నాలుగేళ్ళు అంటారు కదా ఇలా రాష్ట్రంలో ఏదైతుందో ఇక్కడ ప్రతిపాదించబడ్డటువంటి యొక్క నలభై శాతం రిజర్వేషన్ కల్పనకు ఆమోదం తెలిపి కేంద్రంలో నైన్త్ షెడ్యూల్ చేర్చేటువంటి ఒక మరి బాధ్యత నిర్వర్తించకుండా నాంచివేద ధోరణి అవలంబించటం బీజేపీ యొక్క నిజరూపం వాళ్ళ యొక్క బలహీన వర్గాల పట్ల ఉండేటువంటి ఒక వివక్షత మనకు కనబడుతుందని చెప్పక తప్పదని చెప్పండి ఆశ్చర్యకరం ఏంటంటే మీరు ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తున్నారు ఇక్కడ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లో ప్రత్యేకంగా కొత్తగా చేర్చిన అంశం ఏది లేదు వీళ్ళ హిందువులలో కానీ ముస్లింలలో కానీ ఇది మతపరంగా ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడటం లేదు వీళ్ళ హిందువులలో కానీ ముస్లింలలో కానీ గతం నుండి గుర్తింపు పొందినటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ఒక వర్గాలు మాత్రమే ఇది చేర్చబడ్డాయి నో అదర్ క్యాస్ట్ ఈజ్ ఇన్క్లూడెడ్ ఇన్ ఇట్ అది హిందువులలో కానివ్వండి ముస్లింలలో కానివ్వండి మరి రాష్ట్రం ఉందో ముస్లింలలో ఏ సామాజిక వెనుకబాటు తనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి మరి నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడే విధంగా మరి రెండు వేల నాలుగులో అది అమలు తీసుకురావడం జరిగింది సుప్రీంకోర్టు ఉన్నది అది ఇందులో నూతనంగా అదనంగా చేర్చే అంశం ఇది లేదు చిత్రం ఏంటంటే వీళ్ళ సామాజిక వెనుకబడతారని గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాల రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉందని మనం భావించిన ఈ యాభై ఆరు శాతంలో సామాజిక వెనుకబాటు తనానికి గురవుతున్నట్టు హిందూ సమాజం ఉన్నది సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ముస్లిం సమాజం కూడా ఉన్నది అంటే మీరు ఏ ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ముస్లిం జనాభా పది శాతం ఇందులో చేర్చడంతో అది యాభై ఆరుకు చేరుకున్నది సపోజ్ ఇట్ యు టేక్ అవుట్ ద టెన్ పర్సెంట్ ఆఫ్ సోషల్లీ బ్యాక్వర్డ్ ముస్లిం ఇట్ విల్ కమ్ టు ఓన్లీ ఫార్టీ సిక్స్ యాభై ఆరులో పది తొలి పది తీస్తే ఎంత అవుతుందన్న నలభై ఆరు అవుతుంది అంటే నలభై ఆరు ఉన్నటువంటి యొక్క సామాజిక వెనుకబాటు తన వర్గాలకు నలభై శాతం రిజర్వేషన్ కల్పించడం సాధ్యమవుతుందా అది యాభై ఆరు కాబట్టి ఏదైతుందో నలభై రెండున్నర ఒక భావనకు రావడం జరిగింది అంటే ఇంకో విషయం ఏంటంటే స్థానిక సంస్థలకు సంబంధించి దెర్ ఇస్ నో క్యాటగరైజేషన్ అది ఏబిసిడిఈ ఉంది కదా ఏబిసిడి హిందూ సామాజిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించింది అయితే ఈ ఉందో ముస్లిం సామాజిక వెనుకబడ్డ వర్గానికి సంబంధించింది ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ లో నో క్యాటగరైజేషన్ మన గ్రామీణ ప్రాంతం చూస్తే ముస్లిం పాపులేషన్ ఈజ్ నాట్ వెన్ వన్ పర్సెంట్ యు టేక్ ఎనీ విలేజ్ మనం ఏ గ్రామాన్ని తీసుకున్నా పట్టణ ప్రాంతాలు మినహా గ్రామాలలో ముస్లిం జనాభా ఒక శాతాలు మించి లేదు వీళ్ళు కల్పించబడిన నలభై రెండు శాతం రిజర్వేషన్ మన మండలాలలో కానివ్వండి సర్పంచ్ స్థానాలకు కానివ్వండి జిల్లా పరిస్థానాలకు కానివ్వండి నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ ఆల్ సై సీట్సే ఇవన్నీ కూడా హిందూ సమాజాన్ని గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్పి అంటున్నాం వీళ్ళ పట్టణాలలో రిజర్వేషన్ ఎక్కడ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది రిజర్వేషన్ ఏ విధంగా ఉన్నా కానీ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది మీరు వాస్తవాలు ఏది ఇస్తుందో వక్రీకరించి ఇవాళ ఈ నైన్త్ షెడ్యూల్లో చేత జాప్యం చేయడంతో ఇలా రాష్ట్రంలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది అంటుండే విద్యా ఉద్యోగాలకు సంబంధించి అది తీసే ఇరవై తొమ్మిది శాతం అవుతుంది రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది స్థానిక సంస్థలు ఏదైతుందో ఇరవై నాలుగు శాతం అమలవుతే విద్యా ఉద్యోగాలల్లో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి హిందూ సమాజం ఇరవై ఐదు శాతం ఉంటే విద్యా ఉద్యోగాలలో ఇది సామాజిక వినోగపడతానికి గురవుతున్నటువంటి ముస్లిం రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ అంటే ఎంత ఉంది ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది మనం నలభై రెండు కల్పించినా కానీ వ్యత్యాసం ఎంత అదనం అవుతుంది పదమూడు శాతం అదనం అవుతుంది నలభై రెండు గల ఇరవై తొమ్మిది తీస్తే పదమూడు వీళ్ళు అదనంగా కల్పించబడే ఈ పదమూడు శాతం రిజర్వేషన్లో మీరు ముస్లిం జనాభాకు ఏ సామాజిక వెనుకబడతాన్ని గురవుతున్నటువంటి ముస్లిం సమాజానికి లభించేటువంటి ఒక ఆధిక్యత కేవలం వన్ పాయింట్ ఎయిట్ వీళ్ళు ఇంతవరకు వాళ్ళు పొందుతున్న నాలుగు శాతాన్ని అదనంగా నలభై రెండు శాతం అమలవుతే విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో దో కేటగరైజేషన్ స్థానిక సంస్థల్లో దో కేటగరైజేషన్ విద్యా ఉద్యోగాలలో వేది క్యాటగరైజేషన్ ముస్లిం సమాజం సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి ముస్లిం సమాజానికి ప్రస్తుతం ఉన్న నాలుగు ఏదైతుందో వన్ పాయింట్ ఎయిట్ యాడ్ అవుతుంది ఫైవ్ పాయింట్ ఎయిట్ అవుతుంది వాస్తవ కింద ఉంటే పది శాతం ఏది ఏదైతేందో ఇవాళ సామాజిక వెనుకబాడతానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజానికి రిజర్వేషన్ కల్పించడం కేవలం తెలంగాణ రాష్ట్రమే కాదు మీ గుజరాత్ లో కల్పిస్తున్నారు మోడీ గారి స్వరాష్ట్రం గుజరాత్ లో ఏదైతుందో సామాజిక వెనుకబాడతానికి గురవుతున్నట్టు ముస్లిం సమాజానికి రిజర్వేషన్స్ ఒకటి కల్పిస్తున్నారు మహారాష్ట్రలో కల్పిస్తున్నారు ఎన్డీఏ పాలిటీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో కూడా సామాజిక వెనుకబానికి గురవుతున్నాడు ముస్లిం సమాజానికి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు వాస్తవం ఒకలా ఉంటే వాస్తవాలు భిన్నంగా వాస్తవాలు వక్రీకరింప చేయబడే విధంగా మరి భారతీయ జనతా పార్టీ మీ బాధ్యత నిర్వర్తించకుండా మరి నైన్త్ లో చేతులు మీ బాధ్యత అనడు తమిళనాడు ఏదైతుందో జయలలిత గారు ముఖ్యమంత్రి ఉండగా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పిడే విధంగా చట్టబద్ధత లీగల్ శానిటరీ ప్రొడక్షన్ కల్పిటానికి కేంద్రం నివేదిస్తే పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా తమిళనాడు సంబంధించి నైన్త్ షెడ్యూల్ లో చేర్చి తమిళనాడు అరవై తొమ్మిది శాతం అమలవుతుంది ఈ రిజర్వేషన్ కేంద్రానికి సంబంధించింది కాదు కేవలం రాష్ట్రానికి పరిమితమైనటువంటి అంశము ఈ రిజర్వేషన్ కేవలం తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైనటువంటి అంశము ఏ రాష్ట్రమైనా కానీ ఆ రాష్ట్ర పరిధిలో కల్పించబడిన రిజర్వేషన్ సౌకర్యం పట్ల ఆ ప్రభుత్వానికి స్వేచ్ఛ ఉన్నది ఇది రాజ్యాంగం నిర్దేశించింది ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఏదైతుందో వీళ్ళ కేంద్రంలో మీరు అధికారం ఉన్నారు రాష్ట్రంలో ఒకసారి మీ అభిప్రాయం వ్యక్తం చేసిండు మీరు ఇక్కడికి ఢిల్లీ పోగానే మీ అభిప్రాయం ఎట్లా మారుతుందే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జాప్యం కావడానికి ఎవరు కార్యకులు ఎవరు పార్టీలు బీజేపీ పార్టీలు అంటున్నారు నేను ఇలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబడతానికి గురవుతున్నట్టు ఒక బలహీన వర్గాలు వీళ్ళు ఆందోళనకు గురవుతున్నాయని చెప్పారంటే భారతీయ జనతా పార్టీ నైతిక బాధ్యత వహిస్తానని చెప్పంటున్నా ఇప్పటికైనా వీళ్ళు పార్లమెంట్ సెషన్ తక్షణమే సెషన్లో ఏదైతున్నదో ఈ అంశం దిస్ ఇస్ బిఫోర్ యూనియన్ హోమ్ మినిస్ట్రీ వీళ్ళ గవర్నర్ గారు ఏదైతుందో ఈ అంశాన్ని కేంద్ర హోంశాఖ నివేదించిండ్రు మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా తక్షణమే దీనిపై చర్య తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబడతానికి గురవుతున్నట్టుగా బలహీన వర్గాలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు నలభై రెండు శాతం కల్పించాలని చెప్పని వాళ్ళు ఏ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నదో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు మన దేశంలో ఏదైతుంది వాళ్ళ చర్చ అవుతున్నది దేశంలో చర్చ అవుతుంది బలహీన వర్గాలందరూ కూడా ఈ ఘనత కేవలం రాహుల్ గాంధీ గారికి దొరుకుతుందని చెప్పడం నేను వీళ్ళ కేంద్రం కూడా వాస్తవాలు గ్రహించి ఒక మెట్టు దిగొచ్చింది ఒక మెట్టు దిగొచ్చింది రేపు జనగణలో ఏదైతుందో కులగణ కూడా చేపట్టబడే విధంగా ఒక మెట్టు దిగొచ్చింది మీరు ఎట్లా కూడా జనగణలో కులగల చేపట్టడానికి ఏదైతుందో మీరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రాష్ట్రంలో ఆల్రెడీ కులగలలు చేపట్టబడ జరిగింది కాబట్టి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా వీళ్ళు ఆల్రెడీ బిల్ ఆమోదం పొందింది కాబట్టి తక్షణమే స్థానిక సంస్థలకు సంబంధించి కానీ ఒకటి రెండోది విద్యా ఉద్యోగాలకు సంబంధించి కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా నైన్త్ షెడ్యూల్ లో చేర్చబడేటువంటి నిర్ణయం తీసుకొని మరి రాష్ట్రానికి వెసులుబాటు కల్పిస్తా తోడ్పడాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు ఒకటన్నా అది హిందూ సమాజం కానీ ముస్లిం సమాజం కానీ మళ్ళీ హిందువులకు అందరికీ కూడా ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం లేదు హిందువులలో కూడా ఏదైతుందో కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం ఉన్నది మీరన్న బి కేటగిరీలో కేవలం నూరు భాష మాత్రమే ఉన్నది ప్లీజ్ అదే నూరు భాష అదే నూరు భాష మీరు చెప్పేదే నూరు భాషనే ఇప్పుడు బీసీఏలో ఏ సామాజిక వెనుకబడతానని గురుగుతున్నటువంటి ఒక ముస్లిం వర్గాల చర్చ జరిగింది నాట్ ఆల్ ఫర్ ఎగ్జాంపుల్ ఖాన్ ఈస్ నాట్ దేర్ ఖాన్ ఈస్ నాట్ దేర్ మోస్ట్ ఆఫ్ ది సెక్టర్స్ ఆర్ నాట్ ఇన్క్లూడెడ్ దేఆర్ ఎంటెడ్ ఎస్ ఎకనామికల్ వీకర్ సెక్స్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఫర్ ఆల్ అన్ క్యాస్ వాళ్ళన్నిటికే అసలు ముస్లింలలో కానీ హిందువులలో కానీ స్థానికంగా సామాజిక వెనుకబాటు తరం గుర్తింపు లభించినటువంటి ఒక వర్గాలు ఎవైతే ఉంటాయో దేర్ ఎంటైర్ టు గెట్ రిజర్వేషన్ ఇన్ ఈడబ్ల్యూఎస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ తెలంగాణ రెడ్డి సార్ దేర్ వెల్మా సార్ దేర్ బ్రాహ్మణ్ సార్ దేర్ వైశా సార్ దేర్ క్షత్రియా సార్ దే ఎక్కడైతే ఇక్కడ రిజర్వేషన్ పొందలేకపోతున్నారో వెనుకబాటు తన గుర్తింపు రిజర్వేషన్ ఇది మోడీ గారు ఇస్ నో నథింగ్ ఇక్కడ ఉందో హిందువులం గాని ముస్లింల గాని సిక్ గానీ ఇసాయి కానీ ఎవరైనా కానీ ఇది కేవలం సామాజిక వెనుకబాటు తనకు గురవుతున్నటువంటి వర్గాల వారికి మాత్రమే ఈ రిజర్వేషన్ సౌకర్ దయచేసి అది మీరు గుర్తెరగాలని చెప్పని నేను మనవ చేస్తున్నా ఇప్పుడు అప్పుడు ఏది ఇచ్చిందో మేము ఇరవై తొమ్మిది శాతం అమలు చేసినాం రా మీరు అనేది ఏదైతుందో ఇలా రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక లహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించింది కాంగ్రెస్ పార్టీ హిందువులలో ఇరవై ఐదు శాతం సామాజిక వెనుకబడతానికి గురవుతున్న వారికి ముస్లింలకు కూడా ఏదైతుందో సామాజిక వెనుకబడతానికి గురవుతున్న వారికి రిజర్వేషన్స్ ఒకరికి కల్పించారు ఒక నాలుగు శాతం అదనంగా చేయడం జరిగింది అంటే ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది ఇవాళ అమలు అవుతుంది ఇక్కడ మనం చేయబోయేది ఏదైతున్నదో ఇరవై తొమ్మిది స్థానే నలభై రెండు పదమూడు శాతం అదనంగా సమకూరుస్తున్నాం ఇవాళ ఇంతవరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు అవుతున్నది ఎస్సీ పదిహేను ఎస్టీ పది కలిపితే టోటల్ రిజర్వేషన్ ఇక్కడ అమలు అవుతుంది యాభై నాలుగు శాతం ఆల్రెడీ వేర్ క్రాసు ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ వేర్ క్రాసు ఫిఫ్టీ పర్సెంట్ యాభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇక్కడ అమలు అవుతున్నది కానీ ఇంకా అదనం ఇవ్వాలి మనం చేర్చబోయేది ఎంత పదమూడు శాతం ఇప్పుడు ఎంత అవుతుంది పదమూడు చేస్తే అరవై ఏడు మాత్రమవుతుంది తమిళనాడు ఇస్ దేర్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ ఇలా గతంలో అమలు చేసినాం ఇప్పుడు ఏదైతుందో దాన్ని మరింత సౌకర్యం కల్పింపజేయాలని చెప్పని మరొక పదమూడు శాతం అదనంగా చేస్తున్నాం ఇప్పుడు వాళ్ళు చేయలేని కాంగ్రెస్ చేస్తుంది గమనించాల్సింది గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో చేయలేని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే మీరు స్థానిక సంవత్సర ఎన్నికలకు సంబంధించిన చట్టాలు మార్పు చేసిండ్రో మీ ప్రోటి ఫ్రమ్ థర్టీ ఫోర్ టు ట్వంటీ ఫోర్ ముప్పై నాలుగు ఇరవై నాలుగు కుదించిండ్రో మీరు అప్పుడే గట్ట మళ్ళీ దాన్ని ఈ చట్టం మళ్ళీ తిరిగి రూపొందించబడే విధంగా డెడికేటెడ్ కమిషన్ వల్ల తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో ఇది ఏదో ఆశామస చేస్తున్న అంశం కాదు ఇది దీనికి ఎవరు డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబడతానికి గురవుతున్న ఒక వర్గాల వరందరినీ హిందువులు కానీ ముస్లింలు గుర్తించి గుర్తించి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ కూడా సమన్వయం చేసి ఇన్క్లూడింగ్ బీజేపీ బీఆర్ఎస్ ఎంఐఎం సిపిఐ ఆల్ పొలిటికల్ పార్టీస్ బ్రాట్ అండర్ వన్ నెంబర్ ఒక గొడుక్కి తీసుకొచ్చి ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింపజేసినాం బీజేపీ ఏదైతుందో రాష్ట్రం మీద కేంద్రానికి ఒక అడుగు పైకి పోగానే వాళ్ళు నిజ రూపం బయటకు వచ్చారు అబ్బా ఇది ఏదో ఉందిరా కాంగ్రెస్ మైలేజ్ తీసుకునేటట్టున్నారు రాహుల్ గాంధీ గారు మైలేజ్ తీసుకునేటట్టున్నారు దీనికి ఏ విధంగా ఆటగాం ఏర్పాటు చేయాలని ఈ తొండి ఈ తొండి అంటులో నేను డెఫినెట్ మంచి చేస్తే వర్జీ క్రెడిట్ వస్తుంది నువ్వు అల్టిమేట్లీ దే సపోర్టెడ్ ది బిల్ దే ప్రదర్ దే హెడ్ ది బిల్ బిల్ ఏక్రీతంగా ఆమోదమైంది బిల్ ఏక్రీతంగా ఆమోదమైంది నైన్త్ షెడ్యూల్ లో చేర్చబడడం అనేది రాష్ట్రాలకు హక్కిది అలా పివి నరసింహరావు గారు ఇస్తుందో తమిళనాడు జయలలిత ముఖ్యమంత్రి ఇస్తుందో ప్రతిపాదిస్తే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కు నైన్త్ షెడ్యూల్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్కి కొత్త కాదు ఇది కాంగ్రెస్కి కొత్త నేను ఆనాడైనా ఈనాడైనా విఆర్ ఫర్ సోషలి బ్యాక్వర్డ్ అది ఎస్సీ కానివ్వండి ఎస్టీస్ కానివ్వండి బ్యాక్వర్డ్ క్లాస్ కానివ్వండి ఎనీ సెక్టర్ ఉమెన్ కానివ్వండి आलवेज कांग्रेस स्टाइ फर्क्रदर डेफी टूर प्रोग्राम चूस नी थिंर आोग्राम टूर्म बटे पार्टी ब्रदर वाल सतोषम అలా ఎప్పుడైనా ఇద్దరు గుర్తు వచ్చి పెట్టుకుంటా ఉంటాం పెట్టుకొని తప్పే ఉందా మేము ఏదైతే అమలు కోసం మేం చట్టాన్ని రూపొందిస్తుంటే మేము చట్ట అమలు కోసం ఏదైతుందో కేంద్రంపై ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు ఏదైతుందో వాళ్ళు నిజంగా అంత కమిట్మెంట్ ఉంటే లెట్ ఎం జాయిన్ అయినారు ఎవరు జంతర్మంతర్ ప్రొటెస్ట్ లెడ్ ఎం జాయిన్ అయిన ఎవరు జంతర్మంతర్ ప్రొటెస్ట్ రాణి అంటే సంతోషమే కదా ராணி பிரதர் ராணி ராணி பிரதர் ராணி அன்றுண்ணா தேங்க்யூ பிரதர் நல்லது